Hi friends, welcome to Raja mobiles. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన రాజా మొబైల్స్లో తమ్ముడు వాళ్ళది ఎర్రఓబన్నపల్లి, తమ్ముడు పేరు ఎల్లయ్య. మొబైల్ కొన్న వెంటనే ఈ స్క్రాచ్ చేశారు. స్క్రాచ్ చేస్తే బైక్ వచ్చింది. సో తమ్ముడు వాళ్ళకి ఇప్పుడే బైక్ ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి ఆఫర్స్ మొబైల్ కొన్న వెంటనే ప్రతి మొబైల్పై ఈ స్క్రాచ్ ఆఫర్ ఇస్తున్నామండి ఫ్రీగా. ఇందులో మనకి 75 బైక్లు, 25 కార్లు ఉన్నాయి. ఇలానే ఫ్రిడ్జ్లని, వాషింగ్ మిషన్లని, టీవీలని, ఇలా ఎన్నో లక్షల విలువ గల బహుమతులు ఇందులో ఉన్నాయండి. సో ఇప్పుడైతే ఒక బైక్ మాత్రమే అయిపోయింది. ఇంకా మనకి 74 బండ్లు, 25 కార్లు పెద్దవి ఇవన్నీ ఉన్నాయండి. సో మనలోనే ఎంతోమంది ఇటువంటి అదృష్టవంతులు ఉంటారు. మొబైల్ కొనాలి అంటే బెస్ట్ రేట్లు, బెస్ట్ ఆఫర్స్ కేవలం మన రాజా మొబైల్స్లో మాత్రమే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మన రాజా మొబైల్స్లో తమ్ముడికి బైక్ వచ్చింది. బైక్కి తమ్ముడు మీకు ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్, ఓకే, అన్నీ కూడా ఏ ఒక్కటి కూడా మీకు ఛార్జెస్ లేకుండా మన రాజా మొబైల్స్ తరపునే మొత్తం చేయించి ఫ్రీగా చేయించి మేము మీ ఇంటికి ఇస్తాము.
ఫ్రీగా ఫ్రీగా చేయించారు.
ఓకేనా? ఇటువంటి ఆఫర్స్ కానీ ఇటువంటివి కానీ ఇంకెక్కడా ఉండవండి, కేవలం మన రాజా మొబైల్స్లో మాత్రమే ఉంటాయి. సో మొబైల్ కొనాలి అని అనుకుంటే మంచి ప్రైస్ తోటి బెస్ట్ ఆఫర్స్ కేవలం మన రాజా మొబైల్స్లో మాత్రమే ఉంటాయి. ఎలా ఉంది తమ్ముడు మనం పెట్టినటువంటి ఆఫర్? కానీ మీరు మొబైల్ కొన్నారు, మీకు బైక్ గెలుచుకున్నారు.
మొబైల్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. మాకు చాలా ఆనందంగా ఉంది మేము బైక్ గెలుచుకున్నందుకు.
ఆనందంగా ఉంది. మాతో పాటు చాలా మంది క్రాచ్ చేశారు, కానీ అద్భుతం నాకే దక్కింది. నేను కూడా కొంచెం సంతోషిస్తున్నాను బైక్ తగలడం వల్ల.
మీరు కూడా రాజా మొబైల్స్ని వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చండి,
సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చి అందరికి షేర్ చేసి మీరు కూడా వచ్చి ఇక్కడ అన్నని.
మొబైల్ పర్చేజ్ చేసుకోండి, గిఫ్ట్లు పొందండి ఎక్కువ.
Okay, thank you friends. Support Raja mobiles.
Support.